బీజేపీ స్టేట్ లీడర్స్ పై అమిత్ షా సీరియస్ అయ్యారు. నోవాటెల్లో జరిగిన సమావేశంలో నేతలకు దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో నేతల కోల్డ్ వార్పై ప్రధానంగా చర్చించారు. ఒకరిపై ఒకరు విమర్శలు, మీడియా కథనాలపై అమిత్ షా సీరియస్ అయ్యారు. పార్టీకి వ్యతిరేకంగా మీడియాతో మాట్లాడడం గానీ లీకులు ఇవ్వొద్దని ఆదేశించారు. ఎంపీ ఎన్నికల నేపథ్యంలో నేతలంతా కలిసి పనిచేయాలని సూచించారు. సిట్టింగ్ ఎంపీలకు మళ్లీ అదే స్థానాల్లో పోటీ చేసేందుకు అమిత్ షా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. బీజేపీ స్టేట్ లీడర్స్ పై అమిత్ షా సీరియస్ అయ్యారు. నోవాటెల్లో జరిగిన సమావేశంలో నేతలకు దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో నేతల కోల్డ్ వార్పై ప్రధానంగా చర్చించారు. ఒకరిపై ఒకరు విమర్శలు, మీడియా కథనాలపై అమిత్ షా సీరియస్ అయ్యారు. పార్టీకి వ్యతిరేకంగా మీడియాతో మాట్లాడడం గానీ లీకులు ఇవ్వొద్దని ఆదేశించారు. ఎంపీ ఎన్నికల నేపథ్యంలో నేతలంతా కలిసి పనిచేయాలని సూచించారు. సిట్టింగ్ ఎంపీలకు మళ్లీ అదే స్థానాల్లో పోటీ చేసేందుకు అమిత్ షా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కాసేపట్లో భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకోనున్న షా అక్కడి నుంచి కొంగరకలాన్ సన్నాహక సమావేశానికి హాజరు కానున్నారు. మరిన్ని డీటెయిల్స్ విజయ్ లైవ్ లో అందిస్తారు. విజయ్, ముఖ్య నేతలతో అమిత్ షా భేటీ వివరాలేంటి?
ఎస్ అపర్ణ, అనుకున్న దానికన్నా ఎక్కువ టైం వాస్తవానికి ముఖ్య నేతలతోని గంట సేపు సమావేశం ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ దాదాపు గంటన్నర పైన సమావేశం జరిగింది. ఆ నేతలకు అమిత్ షా దిశానిర్దేశం చేయడంతో పాటు క్లాస్ కూడా పీకడం జరిగింది. వాస్తవానికి రాష్ట్రంలో బీజేపీ ముఖ్య నేతల మధ్య సమన్వయ లోపము, కోల్డ్ వారు, మీడియా మీడియాలో వస్తున్న కథనాలపైన అమిత్ షా చాలా సీరియస్ అయినట్టు తెలుస్తున్నది. ఇప్పటికే పలువురు నేతలు నోవాటెల్ నుంచి కొంగరకలాన్ వెళ్ళడం జరిగింది. అయితే నేతల సమావేశంలో ఎన్నికలకు సంబంధించి, పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి ఏదైతే నాలుగు సిట్టింగ్ స్థానాలు ఉన్నాయో ఆ సిట్టింగ్ స్థానాలలో మార్పు ఉండదు అని చెప్పి అమిత్ షా చెప్పినట్టు కొందరు నేతలు కూడా చెప్పడం జరిగింది. సిట్టింగ్ స్థానాలకే మళ్ళీ టికెట్ కూడా ఇస్తున్నట్టు షా ప్రకటించినట్టు తెలిపారు. సో వాస్తవానికి మీటింగ్లో ఓవరాల్గా నేతల మధ్య సమన్వయం లోపము, మీడియాలో వస్తున్న కథనాలు, ఒకరికొకరు విమర్శలు చేసుకోవడము, పార్టీలో ఉన్న కోల్డ్ వారు, దీనిపైన ప్రధానంగా అమిత్ షా ఫోకస్ పెట్టారు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీకి సంబంధించి ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది, గతంతో పోలిస్తే ఎమ్మెల్యేల సంఖ్య పెరిగింది. సో ప్రజల్లో బీజేపీకి బీజేపీకి సంబంధించి బీజేపీ పార్టీ పైన విశ్వాసం ఉన్నది. కానీ నేతల సమన్వయం లోపం వలన అసెంబ్లీ ఎన్నికల్లో ఇంకా అనుకున్న స్థాయిలో ఫలితాలు రాలేదని చెప్పి అమిత్ షా మాట్లాడినట్టు నేతలు కూడా కొందరు చెప్పడం జరుగుతున్నది. అయితే దీంతో పాటు ఈరోజు ముఖ్యంగా శాసనసభ పక్ష నేతకు సంబంధించి ఎన్నిక కూడా జరగనుంది. దానికి సంబంధించి ముఖ్యంగా మహేశ్వర్ రెడ్డి కానీ, అదేవిధంగా వీరికి సంబంధించి పాయల్ శంకర్ కానీ కొందరి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. శాసనసభ రాజాసింగ్ కానీ శాసనసభ పక్ష నేతగా వీరి ముగ్గురిట్లలో ఎవరన్నా ఎంపికయ్యే అవకాశం ఉంది. సో ఫ్లోర్ లీడర్గా మహేశ్వర్ రెడ్డికి అవకాశం ఇచ్చే అవకాశం ఉన్నట్టు కూడా పార్టీలో ఇంతకుముందు అమిత్ షా సమావేశంలో చర్చ జరిగింది. మనం ఒకసారి లైవ్లో చూడొచ్చు, సమావేశం ముగిసింది. సో దాదాపు ఇప్పుడు ఇక్కడ నుంచి భాగ్యలక్ష్మి అమ్మవారికి అమిత్ షా వెళ్ళనున్నారు. అనుకున్న అంటే మూడు గంటలకే వాస్తవానికి భాగ్యలక్ష్మి ఆలయానికి అమిత్ షా వెళ్లేది ఉండే, కానీ దాదాపు గంటన్నర పాటు నేతలతోని ప్రత్యేకంగా సమావేశమయ్యారు. నాలుగు సిట్టింగ్ స్థానాలు కాకుండా మిగిలిన ఎంపీ సీట్లకు సంబంధించి ఎక్కడ బలాబలాలు ఉన్నాయి, నేతలు ఎవరెవరు పోటీలో ఉన్నారు, సో దీనిపైన రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితోని బండి సంజయ్తోని ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితోని ఏ నేతలు పోటీలో ఉన్నారు, ఎవరెవరు ఏ ఏ స్థానాలు కోరుకుంటున్నారు అని చెప్పి కూడా ప్రత్యేకంగా చర్చ జరిగింది. ముఖ్యంగా మెదక్ కానీ, మల్కాజ్గిరి, నల్గొండ, జహీరాబాద్ ఈ స్థానాలకు సంబంధించి కూడా చర్చ జరిగింది. మనం చూస్తున్నాము. సో మీటింగ్ ముగిసింది. నోవాటల్ నుంచి అమిత్ షా ఇప్పుడు భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నారు. సో ముఖ్య నేతలందరూ కూడా అమిత్ షా వెంబడే ఉన్నారు. కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ కానీ, డీకే అరుణ, ఇతర ముఖ్య నేతలందరూ కూడా, తరుణ్ చుగ్, అందరూ ముఖ్య నేతలందరూ కూడా అమిత్ షా వెంటనే ఉన్నారు. సో ఇక్కడ నుంచి నేరుగా అమ్మవారి దర్శనం చేసుకొని కొంగరకలంలో ఏదైతే సమావేశం ఉందో అక్కడికి అమిత్ షా వెళ్ళనున్నారు. సో భాగ్యలక్ష్మి దేవాలయానికి అయితే నోవాటల్ నుంచి అమిత్ షా బయలుదేరినటువంటి పరిస్థితి ఉంది. సో సమావేశం అనంతరము మీడియాతోని ఎవరు కూడా మాట్లాడొద్దు, ఎక్కువ లీకులు ఇవ్వద్దు అని చెప్పి ప్రత్యేకంగా అమిత్ షా చెప్పినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తున్నది. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో అనుసరించిన వ్యూహాలపైన అయితే మెయిన్గా నేతలందరికీ దిశానిర్దేశం చేశారు. ఎవరిపైన ఎవరు కూడా కోల్డ్ వార్ పెట్టుకోవడం, పార్టీకి నష్టం కలిగేలా వ్యవహరిస్తే మాత్రము చర్యలు తప్పవంటూ కూడా ఒకానొక టైంలో అమిత్ షా హెచ్చరించినట్టు కూడా పలువురు బయటకు వెళ్ళినటువంటి నేతలు కూడా చెప్పడం జరిగింది. సో అమిత్ షా నోవాటల్ నుంచి అయితే బయలుదేరారు. ఇప్పుడు భాగ్యలక్ష్మి చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని అనంతరము కొంగరకలంలోకి అక్కడ ఉన్నటువంటి కన్వెన్షన్ హాల్లోకి అమిత్ షా వెళ్ళనున్నారు. సో మొత్తం మీద హార్డ్ హార్డ్గానైతే నోవాటల్ హోటల్లో బీజేపీ ముఖ్య నేతల సమావేశం జరిగింది. పార్లమెంట్ ఎన్నికలే ప్రధాన ఎజెండాగా ఈ సమావేశం జరిగింది. ఒకరిపై ఒకరు ఈ విమర్శలు కానీ, ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు కానీ, పార్టీకి నష్టం వాటిల్లేలాగా నేతలు ఎవరు వివరించొద్దు అంటూ కూడా అమిత్ షా సీరియస్ అయినట్టు తెలిసింది. సో మొత్తం మీద నోవాటల్లో ముఖ్య నేతల సమావేశం అయితే ముగిసింది. ఈ తర్వాత భాగ్యలక్ష్మి ఆలయం, ఆ తర్వాత కొంగరకలన్కు అమిత్ షా వెళ్ళనున్నారు. సో పార్లమెంటు స్థానాలపైనే ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి నేతలకు సంబంధించి దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. ప్రచారానికి సంబంధించి ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, ఎట్లాంటి ప్రచారం ప్రచారం చేయాలి, ప్రజల్లో బీజేపీకి సంబంధించి ఎక్కడ బలాబలాలు ఉన్నాయి, వీటన్నిటిపైన అయితే అమిత్ షా చర్చించారు. సో కొంత హార్డ్ హార్డ్గానే ముఖ్య నేతల సమావేశం జరిగిందని చెప్పొచ్చు. అపర్ణ.